Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. మహేంద్ర మాట్లాడిన మాటలకు దాక్షాయినికి మహిత గుర్తుకు వచ్చి విరక్తిగా నవ్వుకుంది. రాజేంద్ర మాత్రం వాళ్ళ మాటలు వింటూ ఏమీ మాట్లాడక, రెస్పాన్స్ కూడా ఏమీ ఇవ్వకుండా మౌనంగా వాళ్ళ వైపు చూస్తూ ఉన్నారు. అప్పుడే డాక్టర్స్ కూడా రాజేంద్ర దగ్గరకు వచ్చి ఆయనను చెక్ చేసి, పర్వాలేదు, ఇప్పుడు బాగానే ఉంది, మరొక 3 డేస్ మీరు హాస్పిటల్లోనే ఉండండి, ప్రోగ్రెస్ ఎలా ఉంటుంది అనేది చూసి ఆ తర్వాత డిశ్చార్జ్ చేస్తాం అని అన్నారు. 3 డేస్ ఈయనతో పాటు ఇప్పుడు నేను ఇలా హాస్పిటల్లో ఉండాలా అన్న ఫీలింగ్ దాక్షాయినిలో కలిగితే, ఏంటి ఇంకా 3 డేస్ నేను హాస్పిటల్లో ఉండాలా అన్న రియాక్షన్ రాజేంద్ర ఇచ్చారు. రాజేంద్ర దానికి కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా తల ఊపారు. కాసేపు రాజేంద్ర దగ్గరే టైం స్పెండ్ చేసిన మహేంద్ర ఆ తర్వాత రమ్య రాహుల్ దగ్గరకు వెళ్ళిపోయాడు. దాక్షాయిని రాజేంద్రకు కావలసిన పనులు అన్నీ చేస్తుంది, కానీ అతనితో మాత్రం మాట్లాడటం లేదు. అతనితో మాట్లాడాలి అన్న ఇంట్రెస్ట్ కూడా దాక్షాయినిలో అస్సలు లేదు. రాజేంద్ర కూడా దాక్షాయినిని తనతో మాట్లాడు అని ఫోర్స్ చేయటం లేదు. ఆమె చేస్తున్న పనులని సైలెంట్గా చేయించుకుంటున్నాడు, అంతే తప్ప నోరు తెరిచి నాకు ఇది కావాలి అని కూడా అతను అడగటం లేదు. సాత్వికను తీసుకొని నేత్ర ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నేత్ర తన క్యాబిన్లో సాత్వికను కూర్చోబెట్టి, నువ్వు ఇక్కడే కూర్చొని ఉండు, నేను క్యాంటీన్కి ఫోన్ చేసి టిఫిన్ తెప్పిస్తాను, నువ్వు తింటూ ఉండు, నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను ఆ మీటింగ్ కంప్లీట్ చేసుకొని వస్తాను, నువ్వు మాత్రం నేను వచ్చేసరికి టిఫిన్ తినాలి అని అన్నాడు నేత్ర. అలా 2 అడుగులు ముందుకు వేసిన నేత్ర చేతిని పట్టుకొని సాత్విక ఆపి, బావా నువ్వు కూడా టిఫిన్ తినలేదు ఉదయం నుంచి, అలానే ఇద్దరం ఆఫీస్కి వచ్చేశాం అని అన్నది. ఆ మాటకి నేత్ర చిన్నగా నవ్వుతూ ఆమె ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకొని తన తలతో ఆమె తలను ఢీకొడుతూ, ఇప్పటికి నోరు తెరిచి మాట్లాడాలి అని నీకు అనిపించిందా అని అంటూ, నాకు ఇప్పుడు ఆకలిగా లేదురా, మీటింగ్ అర్జెంట్ తప్పదు వెళ్ళాలి, ప్లీజ్ ప్లీజ్ నేను వచ్చేసరికి నువ్వు టిఫిన్ మాత్రం కంప్లీట్ చేసి ఉండాలి అని ఆమెకు చెప్పి అడుగు ముందుకు వెయ్యాలి అనుకున్నాడు. కానీ సాత్విక మాత్రం ఆమెను అతన్ని అస్సలు వదిలిపెట్టలేదు.
రాక్షసి, చెప్పేది అర్థం చేసుకోవే, అర్జెంట్ మీటింగ్ అని అంటూ ఉన్నప్పుడే టిఫిన్ తీసుకుని పిఏ రావటంతో ఆ టిఫిన్ సగం నేత్రకి పెట్టి, ఇప్పుడు నువ్వు వెళ్ళు, నేను నువ్వు తిన్నావు అని సంతృప్తితో ఇక్కడ తినగలను అని అన్నది. అతడు నవ్వుతూ ఆమె పెదవుల మీద చిన్న పెక్ ఇచ్చి మీటింగ్కి వెళ్ళిపోయాడు. సాత్విక మౌనంగా ఆ టిఫిన్ తింటూ టైం గడిపేసింది. 2 గంటల తర్వాత మీటింగ్ కంప్లీట్ చేసుకుని క్యాబిన్లోనికి వచ్చిన నేత్రాకి సాత్విక మ్యాగజైన్ చదువుతూ కనిపించటంతో కాస్త రిలాక్స్డ్గా ఫీల్ అయ్యి, హమ్మయ్య ఇది ఏదో ఒక పనిలో బిజీగా ఉంది అని అనుకుంటూ, ఏంటే ఏం చేస్తున్నావు అని అడుగుతూ వచ్చి ఆమె పక్కనే ఉన్న చైర్లో కూర్చున్నాడు నేత్ర. ఏం లేదు బావా, ఖాళీగానే ఉన్నాను, ఏం చేయాలో అర్థం కావటం లేదు అంటూ తన చేతుల్లో ఉన్న మ్యాగజైన్ని ఎదురుగా ఉన్న టేబుల్ పైన పెట్టి నేత్ర వైపు తిరుగుతూ చెప్పింది. అప్పటికి కూడా ఆమె ఫేస్ డల్లుగా కనిపించటంతో ఆమె నే చూస్తూ తన నుదుటి మీద చేతితో రుద్దుకుంటూ సాత్విక అంటూ ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుని ఆమె కళ్ళల్లోనికి చూస్తూ పిలిచాడు. అప్పటికి కూడా ఆమె కళ్ళల్లో ఎటువంటి భావం లేదు. ఆమె అలా చూస్తూ ఉండలేక చైర్లో కూర్చొని ఉన్న ఆమెను తన రెండు చేతులతో ఎత్తుకొని తన పర్సనల్ రూమ్లోనికి తీసుకుని వెళ్ళిపోయాడు నేత్ర. అక్కడ ఉన్న బెడ్ మీద సాత్వికను పడుకోబెట్టి అతడు ఆమె గుండెల మీద తలపెట్టుకొని పడుకొని, ఇప్పుడు చెప్పవే ఏంటి నీ బాధ, నిన్నటి నుంచి చూస్తున్నాను సైలెంట్గా ఉన్నావు, ఇదిగో నీ సైలెన్స్తోనే నన్ను చంపేస్తున్నావు కదే, ఇలా నువ్వు డల్గా ఉంటే నాకు అస్సలు నచ్చటం లేదు, కాస్త ఏదైనా మాట్లాడవే, నువ్వెందుకు ఇలా డల్గా ఉన్నావు, మీ నాన్నకు అలా జరిగినందుక? కానీ దానికి నీ మనసులో ఎటువంటి బాధ లేదు అని నాకు తెలుసు, కానీ ఇప్పుడు నీ డల్నెస్కి కారణమేంటో నాకు తెలియటం లేదే అని ఆమె రెండు బొగ్గులు పట్టుకొని లాగుతూ అడిగాడు నేత్ర. అమ్మ గురించే ఆలోచిస్తున్నాను అని సమాధానం చెప్పింది సాత్విక. అత్తయ్య గురించా? ఇప్పుడు అత్తయ్యకి ఏమైంది అని అంటున్నవాడు కూడా ఆగిపోయి, అంటే అత్తయ్య బాధపడుతుంది అని అది చూసి నువ్వు తట్టుకోలేకపోతున్నావా అని అడిగాడు నేత్ర. కాదు అని సాత్విక తల అడ్డంగా ఊపి, అలాంటి వ్యక్తి కోసం నా తల్లి బాధపడటం చూడలేకపోతున్నాను బావా. అమ్మకు నిజాలు తెలియదు కాబట్టి తన భర్త మంచివాడు అనుకుంటూ తన భర్త కోసం ఆరాటపడుతుంది. కానీ అలాంటి వ్యక్తి కోసం నా తల్లి ఇలా ఆరాటపడటం కూడా ఎందుకో నాకు నచ్చటం లేదు.
ఆమెకు నిజం చెప్పేస్తే బాగుంటుంది ఏమో అన్న ఫీలింగ్ నాకు కలిగింది. కానీ చెప్తే నాలాగే తట్టుకోలేక ప్రతి క్షణం బాధపడుతూ ఉంటుంది ఏమో అని ఆగిపోతున్నాను అని అన్నది సాత్విక. ఇప్పుడు మామయ్య గురించి అత్తయ్యకు చెప్పిన తర్వాత ఎలాగూ బాధపడుతుంది, చెప్పకముందు ఇలా హాస్పిటల్లో ఉన్నాడు అని బాధపడుతుంది. ఎలాగైనా సరే అత్తయ్యకు ఈ టైంలో ఈ బాధ అనేది కామన్ కదా. కానీ ఇప్పుడు నిజం చెప్పటం కరెక్ట్ కాదే. టైం చూసి నేనే అత్తయ్యకు నిజం చెప్పేస్తాను. అత్తయ్య గురించి ఇప్పుడు నువ్వేమీ ఆలోచించొద్దు, కాస్త హ్యాపీగా నవ్వవే. నువ్వు ఇలా డల్గా ఉంటే చూడలేకపోతున్నాను. కాలేజీకి పంపిస్తే మరలా ఇదే మూడుతో ఎవరినో ఒకరిని ఆపరేషన్ పేరుతో చంపేస్తావు ఏమో అనే భయంతో ఇలా నిన్ను ఆఫీస్కు తీసుకుని వచ్చాను, లేదంటే నా అని చెప్తూ ఆమె గుండెల మీద తల పెట్టుకుని పడుకున్నాడు నేత్ర. అతని చుట్టూ రెండు చేతులు వేసి, బావా నన్ను నవ్వించడానికి నువ్వు చాలా బాగానే ట్రై చేస్తున్నావు, కానీ నీ ప్లాన్స్ ఏవి కూడా వర్కౌట్ అవ్వవు అని సాత్విక అంటే నేత్ర ఫేస్లో విరక్తి స్మైల్. ఎంతో హ్యాపీగా సాగే మన లైఫ్లో ఇలాంటివి జరుగుతాయి అని నేను అస్సలు అనుకోలేదు. అది కూడా మామయ్య అంకుల్ ఇద్దరు ఇలాంటి పనులు చేస్తారు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా అని అంటూనే ఆమె గుండెల మీద తలను అంతే ఉంచి కళ్ళు మూసుకున్నాడు నేత్ర. ఆ మాటకి సాత్విక కూడా ఏమీ సమాధానం చెప్పలేక కళ్ళు మూసుకుంది. తనకు తెలుసు వాళ్ళు ఇప్పుడు ఏమీ చెయ్యలేరు అని. రుద్ర హాస్పిటల్కి వచ్చేసరికి అప్పటికే టైం 11 గంటలు దాటింది. రుద్ర హాస్పిటల్కి వచ్చే సమయానికి దాక్షాయిని రాజేంద్రకు జ్యూస్ తాగిస్తూ ఉంది. అది చూసిన రుద్ర ఫేస్ రియాక్షన్స్ ఒక్కసారిగా మారిపోయాయి. తన మనసులో అనేక రకాల ఆలోచనలు, ఆ ఆలోచనలకు మించిన ప్రకంపనలు తన మైండ్లో జరుగుతున్నాయి. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని ఇప్పటికీ కూడా అనుకోవచ్చు ఏమో అని తన మనసు తనకు చెప్తూనే ఉంది. కానీ నిజానికి వాళ్ళు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే తన మనసు దానికి సమాధానం ఏమీ చెప్పలేకపోతుంది. దాక్షాయిని డోర్ దగ్గరే నిలబడి వాళ్ళనే గమనిస్తూ ఉన్న రుద్రని చూడలేదు. తన భర్తకు జ్యూస్ తాగించడంలో బిజీగా ఉంది. బయట ఉన్న సురేష్ రుద్ర భుజం మీద చెయ్యి వేసి, ఏంటి రుద్ర ఇక్కడే ఆగిపోయావు అని అడిగితే ఏమీ లేదు అని చెప్పి ఒక్క క్షణం గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచి ఆ తర్వాత రూంలోనికి తన తల్లిదండ్రులు ఇద్దరి దగ్గరకు వెళ్ళాడు.
అప్పుడు రుద్ర రూమ్ లోపలికి రావటం గమనించిన దాక్షాయిని, ఎరా టిఫిన్ తిన్నావా అని ఆప్యాయంగా అడిగింది. తిన్నాను అన్నట్లుగా రుద్ర తల ఊపి అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాడు తన తల్లిదండ్రులని ఇద్దరిని చూస్తూనే. రాజేంద్ర రుద్ర ఫేస్ని చూశాడు. ఏదో డల్లుగా పోగొట్టుకున్నట్లుగా కనిపించటంతో వీడికి ఏమైంది, ఎందుకని ఇలా డల్లుగా ఉన్నాడు అని మనసులో అనుకున్నాడు. కానీ రుద్రని మాత్రం నోరు తెరిచి ఏమైంది రుద్ర అని మాత్రం అడగలేకపోయాడు. దాక్షాయిని రాజేంద్రకు జ్యూస్ తాగించడం కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు రుద్ర వైపు చూసి, ఏంట్రా అలా ఉన్నావు, ఏమైంది, యష్మి ఏమైనా అన్నదా, నీతో గొడవ పెట్టుకుందా ఏంటి, అలా డల్గా కనిపిస్తున్నావు అని గ్లాస్ పక్కన పెట్టి రుద్ర ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకుని అడిగింది. ఏమీ లేదు అన్నట్లుగా తల అడ్డంగా ఊపాడు. కానీ సమాధానం ఏమీ చెప్పలేదు. కానీ తల ఎత్తి తన తల్లి వైపు మాత్రం చూడలేకపోయాడు ఆ క్షణం. ఏంట్రా ఏమైంది, ఎందుకని ఇలా ఉన్నావు, నాకు చెప్పకూడదా అంటూ మరొకసారి దాక్షాయిని తన కొడుకుని లాలనగా అడిగింది. అప్పుడు నిదానంగా తన తలను పైకెత్తి, నేను ఏం తప్పు చేశానమ్మా అని అడిగాడు తన తల్లి కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ. ఇప్పుడు రుద్ర తనని అటువంటి ప్రశ్న ఎందుకు వేస్తున్నాడో అర్థం కాక, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఏమైందని ఇలా నువ్వు తప్పు చేశావా లేదా అని అడుగుతున్నావు అని అయోమయంగా రుద్ర పక్కనే కూర్చుంటూ అడిగింది. ఇప్పుడు కాదమ్మా, నేను పుట్టిన తర్వాత నా జీవితం ఎలా మారిపోయిందో తలుచుకుంటే నాకే ఏమీ అర్థం కావటం లేదమ్మా. తల్లి తండ్రి ఇద్దరూ ఉన్నారు, ఇద్దరూ చాలా మంచివాళ్ళు, గొప్ప పొజిషన్లో ఉన్నవారు, పేరు ప్రఖ్యాతలు కలిగిన ఉన్నవారు. కానీ నాకు మాత్రం తల్లి తండ్రి అంటూ ఇద్దరి ప్రేమ కలిపి దొరకలేదు. ఆ మాటతో దాక్షాయిని బాధగా తలదించుకుంటే అప్పటి వరకు ఆ మాటలను మౌనంగా వింటూ ఉన్న రాజేంద్ర అప్పుడు తల పైకెత్తి సూటిగా రుద్ర వైపు చూశాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. నెక్స్ట్ అప్డేట్లో కలుసుకుందాం.